హాయ్ అండి. ఇంకా నేను ఈరోజు సండే రోజు అయితే తలకాయ కూరని అయితే చేసుకున్నానండి. సూపర్ టేస్టీగా ఉండి చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు అండి, ఈజీగానైతే చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం చింతపండు పోసి అయితే చారులాగానైతే చేయలేదండి, కర్రీలాగానే చేసుకున్నాను. కొంచెం అయితే డిఫరెంట్ అయితే
చేసుకుందాం, ఈజీగానైతే చేసేసుకుందామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పదండి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇంకా ముందుగానైతే ఇలా కూరనైతే ఒక బౌల్లో వేసేసుకోవాలి. తీసుకొచ్చినాక ఒక బౌల్లో వేసేసుకొని అయితే ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే మీడియం సైజ్ ఒక 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని వాటర్ వేసుకొని అయితే బాగా కడిగేసుకోవాలండి. ఒక 2-3 సార్లు అయితే కడుక్కుంటున్నాను. ఇలా బాగా 2-3 సార్లు కడుక్కొని అయితే కుక్కర్లోనైతే వేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కడుక్కోవాలి. ఇలా కుక్కర్లో వేసుకున్న తర్వాత దీంట్లోనైతే ఒక 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. వేసుకొని తగినంత వాటర్ వేసుకొని అయితే మూత పెట్టి అయితే ఒక 5-6 విజిల్స్ అయితే రానివ్వాలండి. ఇంకా 5-6 విజిల్స్ అయితే ఉడికించుకోవాలి. నేనైతే స్టవ్ పైన పెట్టి అయితే ఉడికిస్తున్నాను. నాకైతే 5-6 విజిల్స్ అయితే వచ్చేసాయి. ఇంకా తీసి అయితే చూద్దాం చూడండి. ఇంకా ఇలా 5-6 విజిల్ వచ్చిన తర్వాతనైతే చూడండి ఉడికింది. ఇంకా దీన్ని అయితే ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకున్న తర్వాత చూడండి ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోనైతే మిగతావన్నీ వేసేసుకోవాలండి. మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు, అక్కడ నిలబడాల్సిన పని కూడా లేదు. ఇంకా దీంట్లో కారం అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ కారం వేస్తున్నా, మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక 1.5 స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నాను. ఇంకా దీంట్లోనే ఆయిల్ కూడా వేసేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాతనైతే ఆయిల్ వేసుకుందాము. ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. దీంట్లోనే ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకున్న తర్వాత మనం దీంట్లో టమాటా కూడా వేసుకోవచ్చండి. ఇంకా టమాటా పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. దీంట్లోనే మీడియం సైజ్ ఒక 2 టమాటాలు అయితే కట్ చేసి వేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోవాలి దీంట్లోనే. ఇంకా కరివేపాకు కూడా వేసుకోవాలి ఒక 2 రెమ్మలు. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసేసుకొని మూత పెట్టయితే ఒక 2-3 విజిల్స్ రానివ్వాలండి. అంతలోపు చింతపండు కూడా నానేసుకుందాం మనము. ఇలా విజిల్స్ పెట్టుకున్నాక చింతపండు నానేసుకున్నాను. ఒక నిమ్మపండు సైజ్ అంత చింతపండు అయితే నానేసుకున్నాను. ఇంకా విజిల్స్ కూడా వచ్చాయండి. తీసి చూసాను చూడండి, మెత్తగానైతే ఉడికిపోయిందండి.
ఇలా ఉడికిన దాంట్లోనైతే చింతపండు అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకు ఎంత కావాలో అంత చింతపండు వేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే మరిగించుకోవాలండి. ఇంకా దాంట్లో ఉప్పు చూసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా. ఇంకా నేను ఉప్పు చూసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఒక 1 స్పూను మిరియాల పొడి వేసుకుంటున్నాను. జలుబు ఉంటేనైతే మిరియాల పొడి అయితే వేసుకోవాలండి కంపల్సరీగా. ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. దాంట్లోనే కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే మూత పెట్టేసి అయితే మరిగించుకోవాలండి. ఇవన్నీ వేసి అయితే మనకు వాటర్ ఎంత కావాలో అంత వేసేసుకోవాలి. నేనైతే ఎక్కువ గ్రేవీ అయితే చేయట్లేదు. ఇలా అన్నీ వేసేసి కలిపి మూత పెట్టేసుకొని అయితే మరిగించుకోవాలి. ఇంకా మరిగిపోయిందండి చూడండి, దగ్గరికి అయితే వచ్చేసింది. ఎంత బాగుంటుందో, సూపర్ టేస్టీగా ఉంటుంది అంటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి.
ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, చూస్తుంటేనైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి. చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి, ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై అయితే చేసేయండి. ఇంకా నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.